అందరికీ నమస్కారం అండి. తెలుగు స్టోరీ బుక్ ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ తాటికోల పద్మావతి గారు రచించిన అవాక్కయ్యారా. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే గనక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? ఆ రోజు ఆదివారం కావడంతో గార్డెన్స్లో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి ప్రతిరోజు కన్నా ముందుగా బయలుదేరాడు చలపతి. ఆలస్యమైతే కూర్చోవడానికి కుర్చీలు ఖాళీ ఉండవు. అందులోనూ ఈరోజు అన్నమయ్య సంకీర్తనల సంగీత విభావరి కార్యక్రమం ఉంది. మాధవరావుకి సంగీతం అంటే చాలా ఇష్టం. ఇద్దరూ గుళ్ళోనే కాలక్షేపం చేస్తారు. 4 రోజుల నుంచి మాధవరావు రావడం లేదు. కారణం ఏమిటో తెలీదు. ఒకసారి ఇంటికి వెళ్ళి చూసి అటు నుంచి గుడికి వెళదామని అనుకుంటూ అటు తిరిగాడు చలపతి. మాధవరావు ఇల్లు అటువైపే, కాకపోతే 6వ లైను, 2వ లైను మధ్యలో గుడి ఉంది. ఆ కాస్త దూరం నడిచి వెళ్ళడం కష్టం కాదులే అనుకుంటూ మిత్రుణ్ణి చూడాలని బయలుదేరాడు. గేటు తీసుకుని మెల్లగా లోపల కడుగు పెట్టాడు. వాకిలి ముందున్న పనస చెట్టుకి 5-6 కాయలు కనిపించాయి. అవి పెద్దవి కావడానికి నెల రోజులు పడుతుంది. చెట్ల వైపు చూసుకుంటూ వాకిలి వరకు వెళ్ళాడు. తలుపులు తీసే ఉన్నాయి. ఆ ఇంట్లో ఉండేది మాధవరావు ఒక్కడే. భార్య పోయి 4 ఏళ్లయింది. కొడుకు కూతురు అమెరికాలో ఉంటారు. ఒంటరిగా ఉన్న మాధవరావుని చూస్తుంటే జాలి వేస్తుంది. చలపతిని చూడగానే బొచ్చు కుక్క పిల్ల మొరగడం మొదలుపెట్టింది. జాకీ అని పిలవగానే తోక ఊపుకుంటూ వచ్చి నిల్చుంది. మాధవరావు మంచం మీద పడుకొనున్నాడు. మిత్రుణ్ణి చూడగానే లేచి కూర్చున్నాడు. రా కూర్చో, ఇంకా గుడికి వెళ్ళలేదా అని అడిగాడు. నువ్వు కనిపించి 4 రోజులైంది, ఎందుకు రావడం లేదో కనుక్కుందామని వచ్చాను అన్నాడు. 4 రోజులుగా జ్వరం, మందులు వేసుకున్నా తగ్గలేదు. డాక్టర్ దగ్గరికి వెళ్ళలేదా? ఇలాగే ఉన్నావా? నిన్ననే వెళ్ళాను. యూరిన్ను బ్లడ్ టెస్టులన్నీ చేసి మందులు రాసిచ్చాడు. జ్వరం ఉన్నా తగ్గినట్లే తగ్గి తిరిగి వస్తూనే ఉంది. నీకు బంధువులు చాలామంది ఉన్నారనుకుంటాను. ఎవరినైనా తెచ్చి ఇంట్లో ఉంచుకోకపోయావా? ఒక్కడివే ఏం అవస్థపడతావు? ఎవరి పనులు వాళ్ళకుంటాయి, బాధ్యతలు మానుకొని ఎవరొస్తారు? ఏదో నేనే తిప్పలు పడుతున్నాను. ఇంత పెద్ద ఇంట్లో నువ్వు ఒక్కడివే ఉండాలి. పోనీ ఎవరికైనా అద్దెకిస్తే కాస్త తోడుగా ఉంటారు కదా. లేచినా లేవకపోయినా చూసే దిక్కుంటుంది. ఈ ఇంట్లో నా భార్య నేను కలిసి 40 సంవత్సరాలు ఉన్నాం. ఇక్కడే పిల్లలు పుట్టి పెరిగారు, ఉద్యోగాలు వచ్చి వెళ్ళిపోయారు. ఈ ఇల్లంటే రాధకి చాలా ఇష్టం. పరాయి వాళ్ళకి అద్దెకివ్వడం నాకు ఇష్టం లేదు. ఊర్లో నేను ఒక మిత్రుణ్ణున్నానన్న సంగతి మర్చిపోయావా? మా చెల్లాయి ఉన్నన్నాళ్ళు నిన్ను చూసుకుంది, ఇప్పుడు ఎవరు చూస్తారు? ఇక్కడ ఒంటరిగా ఉండి అవస్థలు పడే కన్నా అమెరికా వెళ్ళి అక్కడే ఉండొచ్చు కదా. కొడుకు కోడలు ఉన్నారు కదా.
రాధ పోయినప్పుడు వాళ్ళ దగ్గరకు వచ్చి ఉండమన్నారు. నేనే రానన్నాను. ఇక్కడున్న స్వేచ్ఛ స్వాతంత్రం అక్కడుంటాయా చెప్పు? వాళ్ళు ఉద్యోగాలకు వాళ్ళు వెళ్ళిపోతారు, పిల్లలు స్కూళ్ళకు వెళ్తారు, నాతో మాట్లాడేందుకు కూడా ఎవరూ ఉండరు. ఇక్కడ ఏమీ తోచకపోతే అలా గుడికి వెళ్ళి కాలక్షేపం చేస్తాం. అక్కడ అలా కాదు, జరిగిన నాళ్ళు ఇలాగే జరగని, ఆ తర్వాత చూద్దాం అన్నాడు. నీకు జ్వరం తగ్గే వరకు మా ఇంట్లో ఉండొచ్చు, ఎటువంటి అభ్యంతరం ఉండదు. అవసరమైతే ఫోన్ చెయ్యి. వస్తానంటూ బయలుదేరాడు చలపతి. మాధవరావుకి ఆస్తి చాలా ఉంది. బ్యాంకులో ఉద్యోగం చేసి రిటైర్ అయ్యాడు. భార్య పోయినప్పటి నుంచి ఒంటరి వాడయ్యాడు. కొడుకు అమెరికా నుంచి అన్నీ పంపిస్తాడు, అన్నీ ఉన్నాయి, దేనికి లోటు లేదు. కాకపోతే ఒంటరివాడు, ఎవరిని ఏ సహాయమూ అడగడు. చలపతి గుడికొచ్చేసరికి శేషావతారం, సుబ్బయ్య శాస్త్రి అప్పటికే అక్కడికి చేరుకున్నారు. కచేరీ మొదలైంది. మాధవరావు ఇంటికి వెళ్ళి చూసొస్తున్నానని చెప్పాడు. 4 రోజులుగా జ్వరం అంట, కొంచెం పర్వాలేదన్నాడు. అలాగా పాపం అంటూ ఇద్దరు విచారం వెలుబుచ్చారు. నలుగురిలో ఏ ఒక్కరు రాకపోయినా వెలితిగానే అనిపిస్తుంది వారికి. ప్రతిరోజు గుడిలో కలుసుకోవడం, లోకాభిరామాయణం ముచ్చటించుకోవడం అలవాటు. ఆ రోజు మాధవరావు గురించి చెప్పుకున్నారు. ఎంతున్నా ఏం ప్రయోజనం, నా అనేవాళ్ళు దగ్గర లేరు. ఇప్పుడు చూడండి, వేళకి మందులిచ్చేవాళ్ళు కూడా లేరు. ఎవరినైనా దగ్గర బంధువుల్ని పిలిపించుకోమని సలహా ఇచ్చాను. అవసరమైతే ఫోన్ చేయమని చెప్పాను అన్నాడు చలపతి. మరో 4 రోజులు గడిచినా మాధవరావు జ్వరం తగ్గలేదు. బాగా నీరసించిపోయాడు. విజయవాడలో ఉంటున్న మేనమామ కొడుక్కి ఫోన్ చేశాడు. ఇంట్లో తోడుగా ఉండేందుకు ఎవరినైనా పంపమన్నాడు. అలాగే మావయ్య, సాయంత్రానికల్లా ఫోన్ చేసి చెప్తాను అన్నాడు. మధ్య మధ్యలో చలపతి వచ్చి చూసి వెళుతున్నాడు. ఆ రోజున సాయంత్రమే విజయవాడ నుంచి రాఘవరావు ఫోన్ చేశాడు. నాకు తెలిసిన వాళ్ళు దూర బంధువులు, భార్యాభర్తలు, పిల్లలిద్దరూ తాత అమ్మమ్మ దగ్గరే ఉంటారట. భార్యాభర్తలు ఇద్దరూ వస్తారని చెప్పాడు. అన్నట్లుగానే మర్నాడు ఉదయమే వచ్చారు వీరలక్ష్మి, ఆమె భర్త చక్రపాణి. వీరలక్ష్మి ఇంట్లోకి అడుగు పెట్టగానే చీర కొంగు లోపలికి దోపి ఇల్లు వాకిలి శుభ్రం చేసింది. చక్రపాణి బజారు పనులు చూస్తున్నాడు. ఇంట్లో చిన్న చిన్న పనులు చేస్తూ ఉంటాడు. మాధవరావుకి ఏ మందులు వేసుకోవాలో చెప్పడం లాంటివి చూస్తున్నాడు. మాధవరావు ఉదయం నిద్ర లేవడం ఆలస్యం. పేస్టు బ్రష్ పట్టుకొని నిల్చుంటాడు చక్రపాణి. వీరలక్ష్మి గ్లాసు నిండా కాఫీ కలుపుకొని తెస్తుంది. బాబాయ్ గారు, ఈరోజు టిఫిన్ ఏం చేయమంటారు అంటూ అడుగుతుంది. ఏదో ఒకటి చెయ్యమ్మా, నా నోటికి ఏమీ సహించడం లేదు, మీరు తినేవి ఏవైనా చెయ్యమంటాడు. వంట సంగతికొస్తే ముందుగా మాధవరావును అడగడం, ఆయన మీ ఇష్టం అనడం పరిపాటైపోయింది. వేళకి కాఫీ, టిఫిను, భోజనం అన్నీ సమకూరుస్తున్నారు. ఇప్పుడు మాధవరావుకి ప్రాణం హాయిగా ఉంది. ఆరోగ్యం కొంచెం కుదుట పడింది. పిల్లల్ని చూసి చాలా రోజులు అయిందంటూ వెళ్ళారు భార్యాభర్తలు. ఆ 2 రోజులు మాధవరావే చెయ్యి కాల్చుకున్నాడు. అనుకోకుండా ఊడిపడ్డారు ఆయన బావమర్ది వైపు బంధువులు. నలుగురు పెద్దవాళ్ళు నలుగురు పిల్లలతో సహా దిగారు. వీళ్ళిప్పుడే రావాలా అనుకుంటూ వంటావిడ ఆమె భర్త నిన్ననే ఊరెళ్ళారు, 2 రోజుల్లో వస్తామని చెప్పారని వారితో చెప్పాడు. పర్వాలేదు, మనలో మనకేమిటి, నేనుండగా వేరే వంట మనిషి ఎందుకంటూ వాళ్ళల్లో ఒక ఆవిడ స్నానం చేసి మడి కట్టుకొని వంట చేసి అందరికీ వడ్డించింది. 4 రోజులు గడిచినా వచ్చిన చుట్టాలు కదల్లేదు. సొంత ఇంటి మనుషుల్లా ఏవి కావాలంటే అవి చేసుకొని తినడం, కావలసినంత వండడం, తిన్నంత తిని మిగిలింది పారేయడం. వీరలక్ష్మికి వంట్లో బాగాలేదు, 4-5 రోజుల తర్వాత వస్తామంటూ ఫోన్ చేశాడు చక్రపాణి. మాధవరావు వేళకింత తినడం, తన గదిలోకెళ్ళి పడుకోవడం చేస్తున్నాడు. 24 గంటలు టీవీ పెద్ద సౌండ్తో పెడతారు. తెల్లవారిన దగ్గర నుంచి రాత్రి 11 అయినా టీవీ ఆపరు. ఆ సౌండ్ విని విని చెవులు బద్దలైపోతున్నాయి. ఫ్రిడ్జ్ నిండా పాలు, పళ్ళు, వాటర్ బాటిల్స్ పెట్టుకోవడం, ఇష్టం వచ్చినట్లు వాడుకోవడం, ఇల్లంతా పిల్లల అరుపులు, కేకలతో దద్దరిల్లిపోతుంది. ఇంట్లో ఉండాలంటేనే తల నొప్పిగా ఉంది మాధవరావుకి. చాలా రోజుల తర్వాత బయటికి వెళ్ళాడు మాధవరావు. చలపతిరావు ఇంటికి వెళ్ళాడు. అన్నయ్య గారు కులాసానా అంటూ పలకరించింది లక్ష్మి. మిత్రులిద్దరూ కబుర్లలో పడ్డారు. ఈలోగా కాఫీ గ్లాసులతో వచ్చింది లక్ష్మి. నీ చేతి కాఫీ తాగి చాలా రోజులైందమ్మా అంటూ గ్లాస్ అందుకున్నాడు. ఇంట్లో ఉన్న బంధువుల గురించి చెప్పాడు. ఇదివరకు లేని రాకపోకలు మళ్ళీ మొదలుపెట్టారు. ఇన్నాళ్ళు మాధవరావు ఒంటరి వాడని ఎవరూ రావడం లేదు. వంట కోసం, ఇంటి కోసం ఇద్దరిని చేరదీయగానే చుట్టాలు ఊడిపడ్డారు. ఇంట్లో ప్రశాంతత లేదు. వాళ్ళంతా ఎప్పుడు వెళతారోనని ఎదురు చూస్తున్నానన్నాడు. బెల్లం చుట్టూ ఈగలు మొగడం సహజమే. మనమే మెలకువగా ఉండడం నేర్చుకోవాలి. అంతా మనవాళ్లే అనుకొని చేరదీస్తే రేపు మనల్ని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టినా వెళ్ళగొట్టొచ్చు. మరో 2 రోజులు ఓపిక పట్టు, చూద్దాం అన్నాడు చలపతి. అక్కడొక గంట గడిపి మెల్లగా ఇంటికి చేరుకున్నాడు మాధవరావు. తలుపుకి వేసి ఉన్న తాళం కప్ప చూసి హతవిధి అనుకుంటూ మామిడి చెట్టు కింద అరుగు మీద కూర్చున్నాడు. బయటికి వెళ్ళిన వాళ్ళు 9 గంటలు దాటాకొచ్చారు. నువ్వు బయటికి వెళ్ళాక అనుకోకుండా అలా బజారుకి వెళ్ళాం. వచ్చేటప్పటికి కాస్త ఆలస్యమైంది. ఇదిగో చిటికలో వంట చేస్తానంటూ కాంతమ్మ మడి కట్టుకోవడానికి వెళ్ళింది. నేను తీర్థయాత్రలకు వెళుతున్నాను, రావడానికి వారం 10 రోజులు పడుతుందన్నాడు మాధవరావు.
మీరు నిశ్చింతగా వెళ్ళిరండి బాబాయ్, మీరు వచ్చేదాకా ఇంటిని జాగ్రత్తగా చూసుకుంటాం అన్నాడు సదాశివం. బావమరిదికి ఫోన్ చేశాడు మాధవరావు. వాళ్ళకి మాకు రాకపోకలు లేవన్నాడు బావమరిది. సదాశివం, ఇక్కడే ఉద్యోగం వెతుక్కున్నాను, ఇక్కడే సెటిల్ అయిపోవాలనుకుంటున్నాను అన్నాడు. ఇంత పెద్దిల్లు నువ్వు ఒక్కడివే ఏం చేసుకుంటావు? వేరే ఇల్లు అద్దెందుకు? ఈ ఇంట్లోనే మేము ఉంటాం. నిన్ను కనిపెట్టుకొని ఉన్నట్లు ఉంటుంది. మాకు మాత్రం నువ్వేం పరాయి వాడివి కాదుగా. నువ్వు ఒక్కడివి ఉండాలన్నా నీకు బాధగా ఉంటుంది. పిన్ని పోయాక నీ ఆలనా పాలనా చూసేవాళ్ళు ఎవరున్నారు? అయిన వాళ్ళంతా వదిలేసినా మాకు మాత్రం నిన్ను చూస్తుంటే ఇబ్బందిగా ఉంది బాబాయ్. నీకెందుకు, నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటా అని తన మనసులో మాట బయటపెట్టాడు సదాశివం. మాధవరావుకి పచ్చి వెలక్కాయ గొంతులో పడినట్లుగా ఉంది. ఉద్యోగం పేరుతో ఇంట్లో మకాం పెట్టాలనుకుంటున్నారు. వీళ్ల గురించి అటువైపు ఇటువైపు బంధువులంతా వచ్చి ఇంట్లో తిష్ట వేస్తారు. ఇల్లంతా వల్లకాడు చేసి పెడతారు. అదే రోజు చక్రపాణి భార్యా పిల్లలతో సహా దిగాడు. స్కూళ్ళకి వేసవి సెలవులిచ్చారు. పిల్లలు మా దగ్గరే ఉంటామని పేచీ పెట్టారు. తప్పనిసరిగా తీసుకొచ్చామన్నారు. ఆ ఇల్లు ఒక సత్రంలాగా మారింది. మాధవరావు రిటైర్ అయ్యాడన్న మాటే గాని మనిషిలో ఏమాత్రం ముసలితనం కనిపించదు. సూటు బూటు వేసుకొని దర్జాగా 50 ఏళ్ల వాళ్లాగా కనిపిస్తాడు. ఇన్నాళ్ళు ప్రశాంతంగా గడిపాడు. ఇప్పుడు వీళ్ల వల్ల మానసికంగా లేని వృద్ధాప్యం మీద పడేటట్లుంది. లేనిపోని తద్దినం ఇంట్లో తెచ్చిపెట్టుకున్నట్లుగా ఉంది. ఇల్లు విడిచి బయటకు వెళ్ళాలంటే భయం, ఇంట్లో ఉండాలంటే నరకం. వీళ్ళంతా నా మీద ప్రేమతో కాదు, నా ఆస్తి చూసి ఇక్కడికొచ్చారు. ఇన్నాళ్ళు ఒక్కరన్నా వచ్చి చూసిన వాళ్ళు గాని పలకరించిన వాళ్ళు గానీ లేరు. ఊరు వెళుతున్నానని చెప్పి బయలుదేరాడు మాధవరావు. ఉదయం 10 గంటలకి బయటకు వెళ్ళాడు మాధవరావు. భోజనాల వేళకు ఎదురు చూశారు, రాలేదు. ఏ ఒక్కరూ ఫోన్ చేసి కనుక్కోలేదు. వాళ్ళ మటుకు వాళ్ళు తినేశారు. సాయంత్రం 4 గంటలకే వేడి వేడి బజ్జీలు వండుకొని టీ పెట్టుకొని తాగారు. ఏది కావాలన్నా వీరలక్ష్మి నిమిషాల మీద అమర్చి పెడుతుంది. తిండికి కరువాచిపోయినట్లున్నారు. సాయంత్రం 6 గంటలు కావస్తూ ఉండగా కారొచ్చి ఇంటి ముందాగింది. ఇంట్లో వాళ్ళంతా ఆత్రంగా బయటికి చూశారు. కారు డోరు తెరుచుకుని ముందుగా మాధవరావు బయటికి దిగాడు. వెనుక సుమారు 40 ఏళ్లున్న స్త్రీ దిగింది. ఇద్దరి మెడలో పూలదండలున్నాయి. మాధవరావు ఆమె చెయ్యి పట్టుకొని నడిపించుకుంటూ వచ్చాడు లోపలికి. ఎదురుగా నిలబడి చూస్తున్న వాళ్ళంతా విస్తుపోయారు. ఏమిటిలా అవాక్కైపోయారు? మీరంతా నా కోసం చాలా శ్రమ పడుతున్నారు. మీ ఇళ్ళు వాకిళ్ళు వదులుకొని నా కోసం వచ్చారు. ఇన్నాళ్ళు నేను ఒంటరివాణ్ణని నా మీద జాలి చూపించారు.
రేపటి నుంచి మీకెవరికీ నా గురించి బెంగపడవలసిన అవసరం లేదు. వేళకి కాఫీలు, భోజనాలు అందించనక్కర్లేదు. ఎన్నాళ్ళని మిమ్మల్ని ఇబ్బంది పెడతాను చెప్పండి. అందుకే ఒక నిర్ణయానికి వచ్చి ఈమెను పెళ్లి చేసుకున్నాను. ఈమె నా భార్య. రేపటి నుంచి నా అవసరాలన్నీ ఈమె చూసుకుంటుంది. లలిత రా, లోపలికి వెళదాం అంటూ భార్యని తన గదిలోకి తీసుకెళ్లాడు. అందరి నోళ్ళు ఒక్కసారిగా మూతబడిపోయాయి. ఈ వయసులో ఈయనకి పెళ్ళేమిటి? వండి పెట్టడానికి ఇంట్లో వంట మనిషి ఉంది. ఇంతమంది ఉండగా పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? మన మూటాముల్లా సర్దుకోవాల్సిందే. వచ్చిన మహారాణి గారే అన్నీ చూసుకుంటుంది. మనకిక్కడ పనేముంది? ఇదంతా అనుభవించే అదృష్టం ఉంది. అందుకే ఆయన్ని బుట్టలో వేసుకుంది. పదరా పోదాం అంది సదాశివం తల్లి. ఇంటద్దె లేకుండా ఉండొచ్చులే అనుకున్నాం. చివరిదాకా కనిపెట్టుకొని చూస్తే ఈ ఆస్తి మనకే వస్తుందనుకున్నాను. మధ్యలో గద్దలా తన్నుకుపోవడానికి వచ్చింది. ఎవరి సొమ్ము ఎవరికి ప్రాప్తుందో మనకి దక్కనప్పుడు ఎందుకెక్కడా? రేపే వెళ్ళిపోదామని నిర్ణయించుకున్నాడు సదాశివం. పిల్లల్ని ఇక్కడే స్కూల్లో చేర్పించి మకాం పెట్టాలనుకున్నాడు చక్రపాణి. అతని ప్లాన్ కూడా బెడిసి కొట్టడంతో నీరుగారిపోయాడు. మర్నాడు ఉదయం లలిత చీకటితో లేచి వాకిలి ఊడ్చి ముగ్గులు వేసింది. ఇంట్లో పనులన్నీ చక్కబెడుతూ ఉంటే అంతా ముఖముఖాలు చూసుకున్నారు. వారి సహాయం లేకుండానే వంటింట్లో పనులన్నీ చేసుకుపోతుంది. బాబాయ్, అద్దెకి ఇల్లు చూసొచ్చాను. ఇంకా ఇక్కడే ఉండి నిన్ను ఇబ్బంది పెట్టడం దేనికంటూ ఆటో పిలుచుకొచ్చి తల్లి తండ్రితో సహా 8 మంది జనాభా కదిలి వెళ్ళిపోయారు. మా ఇద్దరికీ వంట మనిషి అవసరం లేదు, నేనే వంట చేస్తానంది లలిత. చక్రపాణి భార్యాపిల్లల్ని తీసుకుని ఉసూరుమంటూ వెళ్ళాడు. వాళ్ళంతా వెళ్ళిపోయాక ఇల్లంతా నిశ్శబ్దం, ప్రశాంతంగా ఉంది. మాధవరావుని ఎంతో ప్రేమగా చూసుకుంటుంది లలిత. మర్నాడు సాయంత్రం మిత్రులు ముగ్గురు మాధవరావుని కలవడానికి ఇంటికొచ్చారు. ఇంట్లో ఉన్న కొత్త మనిషిని చూసి ఎవరో బంధువు అనుకున్నారు. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. బంధువులెవరూ ఉన్నట్లు కనిపించలేదు. మిత్రులు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. మీరు కూడా అవాక్కయ్యారా? ఈమె నా భార్య లలిత అంటూ పరిచయం చేశాడు. నాకు ఈ వయసులో పెళ్ళెందుకు అనుకుంటున్నారా? తోడు లేకపోతే ఒంటరితనం ఎంత నరకమో తెలుస్తుంది. ఈ ఆస్తి నేను కష్టపడి సంపాదించుకుంది. నా పిల్లలకి నా ఆస్తి మీద ఎటువంటి ఆశ లేదు. వాళ్లే కావలసినంత సంపాదించుకుంటున్నారు. నా పిల్లలే నాకు ఈ సలహా ఇచ్చారు. జీవితాంతం ఒంటరిగా ఎలా ఉంటావు, ఎవరినైనా పెళ్లి చేసుకోమన్నారు. లలిత ఈలోగా అందరికీ కాఫీ కలుపుకొని వచ్చింది. లలితకు ఇంతకు ముందే పెళ్ళయింది. ఒక కొడుకు కూడా ఉన్నాడు. భర్త తాగుబోతు, బ్రతికినన్నాళ్ళు ఏడిపించుకొని తిన్నాట.
చావుకి సిద్ధపడిందిట. పిల్లవాడి కోసం బ్రతకాలని నిర్ణయించుకుంది. భర్తకి విడాకులిచ్చేసింది. మంచి మనసుంది. కష్టం సుఖం తెలిసిన మనిషి. ఆమెకి ఒక తోడు కావాలి. అందుకే ఆమె గతంతో నాకు అనవసరం. పెళ్లి చేసుకుందాం అనుకున్నాను. సరేనని ఇష్టపడింది. గుళ్ళో పెళ్లి చేసుకున్నాం. పిల్లవాడిని హాస్టల్లో ఉంచి చదివించాలనుకుంటున్నాను. నేను చేసింది మంచి పనేనా? అవునో కాదో మీరే నిర్ణయించండి అన్నాడు. ఈ సలహా నీకు మేము ఎప్పుడో ఇచ్చి ఉండాల్సింది. మంచి పని చేశావు. రాబందుల్లా ఇంట్లో చేరి మకాం వేసిన వాళ్ళకి బాగా బుద్ధి చెప్పావు. ఆరిపోయిన దీపాన్ని వెలిగించి వెలుగునిచ్చావు. చాలా మంచి పని చేశావన్నారు మిత్రులంతా. మిత్రుల మాటలతో కొండంత ధైర్యం వచ్చింది మాధవరావుకి. లలిత మాధవరావులు కొత్త బంధాన్ని ముడివేసుకుని హాయిగా కాపురం సాగిస్తున్నారు. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన తాటికోల పద్మావతి గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.